నేను కోవు నన్ను ఈ ఉమ్మడి కోవూరు అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు అంటున్నాను నేను మీ ముందుకు నన్ను ఆశీర్వదించమని చెప్పి కోవూరు ప్రజల ముందుకు మీ ఆడబడుచుగా మీ ముందుకు వస్తున్నాను నేను మీ ఆడబడుచుగా మీ ముందుకు వచ్చేటప్పుడు నా పరిచయం మీకు అవసరమని నేను ఎవరో చెప్పాలనుకుంటున్నాను నేను ఆ మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా నా చదువు అంతా తిరుపతిలో జరిగింది అక్కడి నుంచి నేను నెల్లూరులోని నెల్లూరు జిల్లాలోని నల్లపరెడ్డి శ్రీనివాసం రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికి అయితే కోడలుగా వెళ్లారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళడం జరిగింది అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని వివాహమాడడం జరిగింది అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మందికి నిలువ నీడనిచ్చే రేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నా నా అత్తగారంటే అనుమతితో నా బిడ్డల అనుమతితో రెండో పాసం చేసుకోవడం జరిగింది నేను మీ ఆడపడుచుగా మీ బిడ్డగా మీ దగ్గరకు వస్తున్నాను కాబట్టి నేను నేనెవరో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాకుంది కాబట్టి నేను ఈ విషయం మీరు పరిచయం చేసుకుంటున్నాను నేను కోవూరు అభ్యర్థిగా మీ ముందుకు వచ్చి నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాను అలాగే కోవురికి కొత్త నాయకత్వం అవసరం దానికి మీ ఓటు చాలా అవసరం మీ నమ్మకంతో నాకు ఓటైంది అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా గెలిపించండి మేము ప్రజా సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చాం డబ్బు సంపాదించడానికి రాజకీయాల్లోకి రాలేదు మేము ఆల్రెడీ నేను చెప్పకూడదు మీకు అందరికీ తెలుసు మేము సేవ చేస్తున్నామని ప్రజానాయకులుగా మీ వద్దకు వచ్చి ఇంకా ఇంకా సేవ చేయాలనే ఆలోచనతో రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాయకులం మేము కాబట్టి మీరందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు నా ప్రేమని నన్ను నన్ను మీ అందరిలో మీ కుటుంబ సభ్యుల ఒకరిగా చూడాలని కోరుకుంటున్నాను అదేవిధంగా అదేవిధంగా ఎవరినా కానీ నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు మీకు ఎటువంటి సమస్యలున్నా నా ఇంటికి రావచ్చు నేను అందుబాటులో ఉండను అనే విషయాన్ని వదిలేసేయండి మీరు ఎలా వెళ్ళా నా దగ్గరికి రావచ్చు మీ సమస్యలు తెలుపుకోవచ్చు అదేవిధంగా మనం అందరం మన సమస్యలన్నీ తీరాలంటే చంద్రబాబు నాయుడు గారిని అందరం కలిసి తట్టుగా ఐకమత్యంతో ముఖ్యమంత్రిని చేసుకోవాలి కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను ఎప్పుడు చెప్పేలాగే నాకు మీ అందరి ఆశ్రయనం కావాలి దానికి నేను మీకు అవినీతి రహిత వివాద రహిత కోవురు నియోజకవర్గాన్ని మీకు కోవురు ప్రజలకు అంకితం చేస్తానని మరోసారి చెప్తున్నాను మన ప్రశాంత్ గారు గారు ప్రభాకర్ రెడ్డి గారికి మన దినేష్ రెడ్డి గారికి మిగతా జన తెలుగుదేశం నాయకులకు అందరికీ ధన్యవాదాలు సభకు నమస్కారం ఈరోజు ఇక్కడ మనకు సభ ప్రజా ఆశీర్వాద సభ కానీ ఇది ఇలా లేదు విజయోత్సవ సభ లాగుంది కాబట్టి ఆమె రాకతోనే మన విజయం సొంతం మనకు మా అధ్యక్షులైన పవన్ కళ్యాణ్ గారికి మరియు ప్రశాంతమ్మ గారికి ఎన్నో సంబంధాలు అవిరావ సంబంధాలు ఉన్నాయని చెప్పి నేను నమ్ముతున్నాను ఎలా అంటే రూపాయి సొంత ఖర్చు సొంత ఖర్చుతో ప్రతి రూపాయితో పదకొండు సంవత్సరాల నుంచి జనసేన పార్టీ నడుపుతూ ప్రజల కోసం నడుపుతున్న మా కళ్యాణ బాబు గారు అలాగే విపిఆర్ ఫౌండేషన్ అయ్యుండి ఎన్నో గ్రామాలకి నీటి నీటి వసతులు కొన్ని వసతులు విద్య వైద్యం అందిస్తున్న వీరు కూడా అదే విధంగా మనకి ఎంతో మంచి చేశారు గత ఆరు సంవత్సరాలుగా మన మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఏ రోజు కూడా సొంత నిధులతో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు అలాంటి మనకు సొంత నిధులతో ఏ పదవి లేకపోయినా కూడా ఈ రోజు మనకి ఇక్కడ వీళ్ళు ప్రజల కోసం ఇంత చేస్తున్నారంటే మనకి పదవులోకి వస్తే ఎంత చేస్తారనేది మీరు ఊహించాలి కాబట్టి ఈ రోజు ఆమె రాకతోనే మన కోవిడ్ నియోజకవర్గం మార్పు చెందబోతుందనేది వాస్తవం దయచేసి నా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేయడం మనల్ని నమ్మి ప్రజలకు మంది చేస్తూ పదవులు లేకపోయినా చేస్తున్న వారు రోజు మన కోసం విధంగా మనకి ఈ రోజు ఇక్కడికి రావడం జరుగుతుంది పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను చెప్పడం ఏంటంటే మనము కృషి చేసి ప్రతి ఒక్కరూ కూడా మీ అమూల్యమైన ఓటిని మన బిడ్డల భవిష్యత్తు కోసం వేసి మన ప్రశాంత్ అమ్మ గారిని గెలిపించాల్సిందిగా పేరు పేరున కోరుకుంటున్నాను ఇందుకు నాకు ఇది అవకాశం ఇచ్చిన దానికి జై హింద్ అందరికీ కృతజ్ఞతలు మరొక్కసారి చెప్తున్నాను ఆమె విజయం మన కోవురు నియోజకవర్గ విజయం గెలిపించుకోలేకపోతే అది మనకు అవమానం మరొకసారి గుర్తు పెట్టుకోండి పదవులు లేకపోయినా ఎంతో కార్యక్రమాలు చేశారు పదవులోకి వస్తే ఇంకెంత చేస్తారు మన నియోజకవర్గం మార్పు చెందడానికి ఇది ఒక మంచి అవకాశం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క ఓటు మనం అందరం కలిసి కట్టుగా ఆమెను గెలిపిద్దామని చెప్పి కోరుకుంటున్నాను జై హింద్ జై జనసేన జై టీడీపీ జై బిజెపి వివిధ మోర్చాల అధ్యక్షులు సురేందర్ రెడ్డి గారిని తమ సభకు దేశం ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నా ప్రజా ఆశీర్వాద సభకు విచ్చేసిన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన నాయకులకు మరి ఈరోజు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రశాంతమ్మ గారికి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ జనసేన బీజేపీ కార్యకర్తలు నాయకులు ప్రజలు అందరికి కూడా ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు దేశ పరిస్థితుల్లో ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పది సంవత్సరాల నుంచి లక్ష రూపాయల దాకా స్వనిధి పథకం మీద యాభై ఏళ్ళ దాకా ముద్రా పథకం మీద లక్ష నుంచి పది లక్షల వరకు దాంతో పాటు స్టాండ్ అప్ ఇండియా పేరుతో లక్ష రూపాయల నుంచి కోటి రూపాయల వరకు ఈ దేశంలో ఎవరైనా కానీ వ్యాపారం చేసుకోవాలన్నా పారిశ్రామికవేత్తలు మారాలన్నా వాళ్ళందరూ కూడా సెక్యూరిటీ లేని నిధులు ఇచ్చే విధంగా ప్రతి బ్యాంకు కూడా కచ్చితంగా నిధులు ఇచ్చే విధంగా అందరినీ కూడా ఈరోజు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న నరేంద్ర మోడీ ఈరోజు నేను కేంద్రం నుంచి వచ్చే నిధులు కాకుండా ఈ రాష్ట్రంలో అదేవిధంగా మీరు ఒక్క అభివృద్ధి కార్యక్రమం మీ సొంత నిధులతో చేశారని అడుగుతా ఉన్నాం ఈరోజు రోజు కోవ్వూర్ జరిగే అభివృద్ధి మనం మన కొవ్వూర్ నుంచి కూడా నెల్లూరు టౌన్